1/3 వంతు మాతృమూర్తులు ఉంటారు, మహిళా తల్లులు ఉంటారు. ఏంటంటే పార్లమెంట్ లో చట్టం చేయబడింది 2027 తర్వాత ఈ సంఖ్య రెట్టింపుగా మీరుండాలి. అక్కడ ఉండేటువంటి మాతృమూర్తులు అందరూ కూడా ఉండాలి. ఈ అవకాశాలన్నీ కూడా మనకు లభిస్తూ ఉన్నాయి. అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కమ్మ, రెడ్డి, కాపు, వెలమ, బ్రాహ్మణ, వైశ్య కులాల్లో ఉన్నటువంటి పేదలకు అందరికీ కూడా 10% రిజర్వేషన్ ప్రవేశపెట్టినది ఎవరు అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఆ ప్రభుత్వంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి తెలుగుదేశం అభ్యర్థిగా ఉన్నటువంటి నాగేశ్వరరావు గారిని మనం అత్యధిక మెజారిటీతో గెలిపించుకోగలిగితే ఇంకా కూడా రాబోయే కాలంలో ఎన్నో రకాలైన అద్భుతాలు సాధించుకోగలం. ఇప్పుడు ఈ రోడ్డు చూశారు కదా, సింగరాయకొండ మాలకొండ మీదుగా, అలాంటివి ఎన్నో నిర్మించుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇదే ఉత్సాహాన్ని ఈ 33 రోజులు కొనసాగించి మీ నాయకుల్ని వాళ్ళ నిద్రపోనివ్వకండి, వెన్ను తడుతూ ఉండండి, లేపి తిప్పుతూ వాళ్ళ చేత పనిచేయించి చివరి రోజు వరకు కూడా మీరు ఇదే ఉత్సాహాన్ని కొనసాగించి అది బూత్ లో మీరు ప్రదర్శించిన రోజే ఆ రిజల్ట్ అనుకూలంగా వస్తుంది. మరొకసారి చెప్తున్నాను, 94ని పునరావృతం చేసి 2024లో జయకేతనం తెలుగుదేశం ఎగరేయాలని ఆకాంక్షిస్తూ మిత్రపక్ష అభ్యర్థి మరలా ఇదే ఉత్సాహంతో ఇంతకంటే బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపులు జరుపుకునే అవకాశం మన అభ్యర్థికి ఇవ్వాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఓగూరు సీను, మేమంతా ఓగూరు సీన్ అంటాం, చల్ల సీన్ అనము. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.